ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈరోజు అగ్రవర్ణాల వెతలు అనేటువంటి కాన్సెప్ట్లో భాగంగా అగ్రవర్ణాలు ఏ విధమైనటువంటి భారతదేశంలో కష్టాలు పడుతున్నారు, నష్టాలు పడుతున్నారు, వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనే దానికి ఒక సేవకుడు ఒక చోట విధుల్లో చేరాడు. ఎలా ఉందంటే అగ్రవర్ణం వాళ్ళు ఏ పని చేసినా ఎంత పని చేసినా ఆర్థిక బలం రాజకీయ బలం ఉండి తప్పించుకొని పోయి పని చేయకపోతేనేమో జీతాలు ఇస్తారు. రోజుకు పదిహేను పదహారు గంటలు పనిచేసి, అంటే పన్నెండు గంటలకు మించి పనిచేసిన తన ప్రత్యేకమైన అవసరాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పెడతారు అనేది అగ్రవర్ణాల వారిని భారత రాజ్యాంగం అగ్రవర్ణాలకు వ్యతిరేకమా అన్నటువంటి విధానం ఒకటి చెప్తాను. ఒకప్పుడు ఒక అగ్రవర్ణ వ్యక్తికి తన కొడుకు ఆపరేషన్ జరిగి ఒక హాస్పిటల్ తీసుకుపోయారు. ఆ కొడుకుని హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వారు ఆ కన్న తండ్రి సంతకం పెడితే కానీ మేము అడ్మిట్ చేసుకోము అన్నారు. ఆ విధంగా గంట రెండు గంటలు చెప్పు, అప్పటికే రాత్రి తొమ్మిది, నైట్ తొమ్మిది గంటల టైం, ఉదయం ఆ ఉదయం ఆరు ఏడు ఎనిమిది నుండి రాత్రి తొమ్మిది వరకు విధుల్లో ఉన్న వ్యక్తి కనీసం అవసరానికి ఉపయోగించడానికి కానీ నీ డ్యూటీ నువ్వు చేసుకొని పో అన్నారు. అదే అదే ఇతర వర్ణాల వారైతే తప్పించుకొని వెళ్ళిపోతే రాకపోయినా జీతాలు ఇస్తారు. అదే అగ్రవర్ణం వ్యక్తి సేవలో ఆ విధంగా వెళ్ళిపోతే ఒప్పుకుంటారా? ఒప్పుకోలే. తీరా తన డ్యూటీ దిగి రాత్రి పది గంటలకి పోయిన తర్వాత ఈ లోపల ఆ కన్నబిడ్డ కాటికి పోయాడు. అంటే అగ్రవర్ణాల వారు చెప్పుకోలేని అనేక సమస్యలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ విధమైనటువంటి పద్ధతులు అవలంబించి అగ్రవర్ణాల వారిని ఏ విధంగా, ఇవే చిన్నవే ఇంకా చాలా ఉన్నాయి అగ్రవర్ణాలు అంతర్గతంగా అగ్రవర్ణాలు పడుతున్న కష్టాలు, సమస్యలు, బాధలు ప్రతి ఒక్కరూ అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేశారు. ఎందుకంటే అందరి క్షేమం కోసం, అందరి అభివృద్ధి కోసం పన్నులు పన్నులు విపరీతంగా విధించారని చెప్పేసి ఆ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఏ విధమైనటువంటి యుద్ధం ప్రకటిస్తే తీరా అతని మీద నింద వేశారు. గుర్తుందో లేదు మీకు, అతనికి ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఒక పదం వాడారు. అంటే అందరి కోసం అతను యుద్ధం చేసి తన ప్రాణత్యాగం చేసి తన దగ్గర పనిచేసే వాళ్ళే సేవకులే అతని కుట్రలకు, అతను చనిపోవడానికి కుట్రలో భాగమైనప్పుడు అంటే అవన్నీ బయటికి తీరు, దానికి మళ్ళీ ఇన్ని అంటించారు. ఆ విధంగా అగ్రవర్ణాల వారిని అగ్రవర్ణాల దగ్గరే ఉండి ఏ విధంగా అన్యాయం చేశారో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల నలభై ఆరు ప్రాంతంలోనే మనకు తెలుసు.
ఆ విధంగా ఇప్పటికీ కూడా అగ్రవర్ణాల వారు ఎక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా కష్టాలు పడుతున్నారు, కనీసం విచారణ కూడా ఎక్కడా లేదు. వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా వాళ్ళు ఒకవేళ ఏదైనా తెలియజేసినా అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా ఒక కూటమిని తయారు చేసి ఆ కూటమంతా కలిసి అగ్రవర్ణాల దగ్గరికి పోయేసి వారి వారంతా ఏకమై కనీసం విట్నెస్ కూడా లేకుండా చేస్తున్నారంటే భారతదేశంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు. అందువల్ల ఈ అగ్రవర్ణాల వారు ఈ ఊరికి సమస్యలు చెప్పుకోవడం మానేశారు. ఎందుకు చెప్పారు చెప్పుకోవడం లేదంటే పరిస్థితి ఏంటంటే ఎవరికి చెప్పినా ఉపయోగం లేదనే భావంతో ఉన్నందువల్ల ఈ అగ్రవర్ణాల వారు మామూలు మనకు ఓపిక ఉన్నంత ఒక పని చేసుకోవడం, ఓపిక ఉంటే శక్తి సామర్థ్యాలు ఉంటే ఎదుర్కోవడం, లేకపోతే అణిగిమణిగి ఉండడం అనేటువంటి భావము తయారైంది. కాబట్టి అగ్రవర్ణాల వారి వెతలు అనేటువంటి కాన్సెప్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.